Failure is the way of success. ఓటమి నేర్పే పాఠాలే చాలా గొప్పవి. అనుకున్నది జరగకపోతే బాధపడటం, ఓటమి ఎదురైతే కుంగిపోవటం సాధారణం. కానీ కొందరు మాత్రమే అక్కడితో ఆగిపోకుండా లక్ష్యం దిశగా సాగుతుంటారు. వైఫల్యాలకు వెరవకుండా అవి నేర్చిన పాఠాలనే సోపానాలుగా మార్చుకుంటూ విజేతలుగా నిలుస్తారు. కొందరు గురించి తెలుసుకుందాం. వైఫల్యంలోంచి వచ్చిందే స్కార్పియో కారు. ఆనంద్ మహీంద్రా. ఓ వ్యాపారం చేస్తున్నప్పుడు విజయాలతో పాటు వైఫల్యాలు కూడా సహజం. అయినా లక్ష్యంపైనే మనం దృష్టి పెట్టాలన్నారు. కొన్నాళ్ల క్రితం ఫోర్డ్ సంస్థతో కలిసి ఎస్కార్ట్ కారును తయారు చేశారు మా ఇంజనీర్లు. రాత్రింబవళ్ళు కష్టపడి పనిచేసి ఎంతో కృషి చేశారు. తర్వాత ఫోర్డ్ సంస్థతో ఒప్పందం రద్దయింది. మేము ఆర్థికంగా నష్టపోయాం. మా పని అయిపోయింది అన్నారు కొందరు. నేను దాన్ని డెడ్ అనుకో ఎండ్ అనుకోలేదు. మా ఇంజనీర్లతోనే మళ్ళీ మాట్లాడి ఎస్కార్ట్ తయారీలో టెక్నికల్గా చేసిన పొరపాట్లను, డిజైన్ను, ధరను ఇలా అన్నింటినీ మరోసారి చర్చించాం. ఆ అనుభవంతో ఇంకాస్త ఆధునికంగా కస్టమర్ని ఆకట్టుకునేలా స్కార్పియోను విడుదల చేశాం. అది పెద్ద సక్సెస్ అయ్యింది. భయాన్ని అధిగమిస్తేనే గెలుపు ఉంటుందని నేను నమ్మడం వల్ల అది సాధ్యమైంది అంటారు ఆనంద్ మహీంద్రా. ఇక నిఖిల్ కామత్. లూజర్స్తోనే వ్యాపారం చేస్తా అన్నారు ఈయన. నేను స్కూల్లో ఉన్నప్పుడు సెకండ్ హ్యాండ్ మొబైల్ ఫోన్లను కొని అమ్మేవాడిని. ఓ రోజు అమ్మకి తెలిసి తిట్టి వాటిని పారేసింది. అది నా మొదటి వైఫల్యం. చదువును మధ్యలో మానేయాల్సి వచ్చినప్పుడు అందరిలా చదువుకోవట్లేదని బాధపడినా ఖాళీగా కూర్చోకుండా స్టాక్ మార్కెట్ ట్రేడింగ్ మెలకువలు తెలుసుకుని క్రమంగా జెరోధా అనే సంస్థను ప్రారంభించా.
వైఫల్యాలతో పోలిస్తే విజయాల నుంచి నేర్చుకునేది పెద్దగా ఏమీ ఉండదని నేను నమ్ముతా. ఒకవేళ ఇదంతా పోతే అని ఎప్పుడూ ఆలోచిస్తుంటా. అందుకే ప్రతిరోజు కొత్త విషయాలు నేర్చుకుంటూ కష్టపడేందుకు ప్రయత్నిస్తా. అంతేనా, చాలామంది వ్యాపారవేత్తలు విజయాలు సాధిస్తున్న స్టార్టప్లపైనే పెట్టుబడి పెట్టేందుకు చూస్తారు. నేను మాత్రం లూజర్స్కే మొదటి ప్రాధాన్యం ఇస్తాను. వాళ్ళు తాము చేసిన పొరపాట్లు నేర్చుకున్న పాఠాలతో ఏదో ఒక రోజు విజయం సాధిస్తారని నమ్మడమే అందుకు కారణం. బిల్ గేట్స్ అది చివరిది కాదు. రోడ్డుకు అడ్డంగా ఏర్పాటు చేసిన సన్నటి కేబుళ్ల సహాయంతో ఆ మార్గంలో రాకపోకలు సాగించే వాహనాలు సంఖ్యను లెక్కించి ఆ గణాంకాలను ప్రభుత్వానికి అవసరమైన వారికి ఇవ్వడమే ట్రాప్ ఓ డేటా సంస్థ పని. అదే నా మొదటి స్టార్టప్. ఆ ఆలోచన బాగున్నా లాభాలు లేక కొన్ని రోజులకే మూసేశారు. హార్వర్డ్ యూనివర్సిటీలో సీట్ రావడమే గొప్ప. అయినా నేను మధ్యలోనే బయటికి వచ్చేశా. ఇలాంటి సందర్భాల్లో నిరాశ చెంది ఉంటే నేను మైక్రోసాఫ్ట్ను ప్రారంభించి ఉండేవాడిని కాదు. ఈ రెండు సందర్భాల్లో మాత్రమే కాదు, ఎప్పుడు ఏ అవరోధం ఎదురైనా అది నా ఆఖరిది కాదు అని మనసులో అనుకునేవాడు. బదులుగా భవిష్యత్తు పైన, మనసుకు నచ్చిన పని చేయడం పైన దృష్టి పెట్టేవాడు. అవసరమైతే ఎంత రిస్క్ అయినా తీసుకుంటూ వీటన్నిటితో పాటు మా సంస్థ గురించి ఎవరు ఎలాంటి ఫీడ్బ్యాక్ ఇచ్చినా ఆనందంగా ఆహ్వానించేవాడిని. ఈ ప్రయత్నాలే నన్ను ఈరోజు నిలబెట్టాయి అంటాడు బిల్ గేట్స్. ఇక సునీల్ మిట్టల్ తొందరపడకూడదని అనుకున్నా అంటారు చాలాసార్లు. డిగ్రీ పూర్తయ్యాక మా నాన్నలా రాజకీయాల్లోకి రాకుండా వ్యాపారం చెయ్యాలని సైకిల్ విడి విభాగాల తయారీని ప్రారంభించా. దాంతోపాటుగా మరిన్ని కొన్ని చేశా. అవేవి ఆశించిన లాభాలు తెచ్చిపెట్టలేదు. వ్యాపారం చేయాలనుకున్నప్పుడు తొందరపాటు నిర్ణయాలు తీసుకోకూడదని, పొరపాట్లు జరిగినప్పుడు బాధపడటం కన్నా వీలైనంత త్వరగా వాటిని సరిదిద్దుకోవాలని ఆ వైఫల్యాల నుంచే నేర్చుకున్నా. జీవితంలో మార్పు సహజమని భావిస్తూనే నెమ్మదిగా భారతీ టెలికాం లిమిటెడ్ని ప్రారంభించా. ఎయిర్టెల్ని తీసుకొచ్చా. జియో వచ్చినప్పుడు మేము దానికి పోటీగా ఫైవ్ జీ, ఎయిర్టెల్ బ్లాక్ వంటివి తీసుకొస్తూనే నెట్వర్క్ సమస్యల్ని తగ్గించేందుకు ప్రయత్నించా. ప్రారంభంలో రకరకాల వ్యాపారాలు చేస్తున్నప్పుడు ఆర్థిక సమస్యలు ఎదురై స్నేహితుల సాయం కోరేవాడిని. క్రమంగా సప్లయర్లకు, ఉద్యోగులకు సమయానికి డబ్బు ఇచ్చేందుకు విడిగా కొంత మొత్తాన్ని పక్కన పెట్టేవాడిని. పొరపాట్ల నుంచే కదా అనుభవాలు వచ్చేది అంటాడు సునీల్ మిత్తల్.
ఎయిర్టెల్ అధినేత. ఇక అమెజాన్ వ్యవస్థాపకుడు జెఫ్ బెజోస్. ఈరోజు అమెజాన్ అనే పేరు అందరి నోట్లోనూ నానుతూ ఉంటుంది. అమెజాన్ వ్యవస్థాపకుడిగా, ప్రపంచ కుబేరులో ఒకటిగా నన్ను అందరూ గుర్తిస్తారు. కానీ నేను చేసిన వ్యాపార ప్రయోగాలు, ఎదురైన విప వైఫల్యాలు చాలా ఉన్నాయి. కోట్ల రూపాయలను పోగొట్టుకున్నా బాధపడలేదు. నిజానికి నేను వైఫల్యాలను రెండు రకాలుగా చూస్తాను. ఒకటి ఆపరేషనల్ ఫెయిల్యూర్, అంటే తెలిసిన విషయాల్లో చేసే పొరపాట్లు. వాటికి ఎప్పటికప్పుడు ఫుల్ స్టాప్ పెడతా. ఇక రెండోది ఎక్స్పెరిమెంటల్ ఫెయిల్యూర్. ఏదైనా కొత్తది ఆవిష్కరిస్తున్నప్పుడు చేసే పొరపాట్లు, తద్వారా వచ్చే వైఫల్యాల నుంచి పాఠాలు నేర్చుకుంటా. ఉదాహరణకు నేను తయారు చేసిన ఫైర్ ఫోన్ అలాంటిదే. దానికి పెద్దగా ఆదరణ లేక ఉత్పత్తిని ఆపేశాం. ఆ అనుభవంతో అలెక్సాని తీసుకొచ్చా. సూపర్ డూపర్ హిట్ అయింది. వీడియో గేమ్ తొలిసారి ఫెయిల్ అయినా తర్వాత మరో విడుదల చేయటం ఎక్స్పెరిమెంటల్ ఫెయిల్యూర్లో భాగమే అంటాడు జెఫ్ బెజోస్. కాబట్టి వీరందరూ వారి అభిప్రాయాలు తెలియజేశారు. వారిని ఆదర్శంగా తీసుకొని వారి మాటల్లోని నిజాయితీని మనం గుర్తించి మనం కూడా ఏదైనా ఒక కార్యక్రమం మొదలెట్టినప్పుడు వైఫల్యం వచ్చిన వెంటనే నిరాశ నిస్పృహలకు లోనవ్వకుండా దాని పరిష్కార మార్గాల్ని కనుక్కుంటూ, ప్రముఖుల్ని సంప్రదిస్తూ మన పొరపాట్లను సరిదిద్దుకుంటే విజయ శిఖరాలను అధిరోహించడం ఖాయం. కాబట్టి యువకులారా, మీరందరూ కూడా నేటి ఆధునిక ప్రపంచంలో వచ్చేటటువంటి మార్పులను గమనిస్తూ మీ యొక్క భవిష్యత్తుకు చక్కటి పునాది వేసుకొని భారతదేశ అభివృద్ధికి సర్వతోముఖంగా కృషి చేయాలని కోరుకుంటున్నాను. So failure is the way of success.